చపాతి మాట అంత భయ్య వాళ్ళ ఈరోజు అయితే.
హాయ్ ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. నా ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీ మొబైల్లో వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న అయితే కొంచెం మూడ్ ఏం బాగాలేదు, అందుకనేది వీడియో అయితే రికార్డ్ చేయలేదు. ఇప్పుడైతే మనము షిరిడీలోనే ఉన్నాము. నిన్న స్టే అయితే చిక్కింది. షిరిడి నుంచి నాసిక్ అయితే వెళ్ళిపోతున్నా. నాసిక్ నుంచి గుజరాత్కి అయితే వెళ్దాం మనము. నిన్న లోనావాలాలో ఫ్యామిలీ అంతా అదే వాటర్ ఫాల్స్కి వెళ్ళి మునిగిపోయిన, అదే కొట్టుకుపోయినా అని తెలిసింది కదా. అప్పటి నుంచి కొంచెం మూడేం బాగాలే. ఎవరికైనా ఏదైనా కొంచెం అవినంటే నాకు మూడ్ ఆఫ్ అయిపోతా, కొంచెం బాధేసి. దగ్గర దగ్గర టూ కిలోమీటర్స్ వాక్ చేసింటా. లిఫ్ట్ అయితే చిక్కలే. ఇన్స్టాగ్రామ్లో లైవ్ అయితే పెట్టింది ఇంతవరకు. చూద్దాం, లిఫ్ట్ ట్రై చేస్తున్నా కానీ ఏ బైక్ కూడా ఆపట్లే. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ లిఫ్ట్ అనేది చిక్కవు. బైక్ కూడా ఆపినాడు. నాసిక్ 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 లాగితే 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 భయ్యా నాసిక్ నాసిక్
नासिक नासिक को जाने के लिए आगे छोड़ता हूँ आपको, उधर से बस मिल जाए।
ఓకే భయ్యా. మళ్ళీ అయితే అట్లా వదులుతాననే అయితే భయ్యా వచ్చి నాసిక్కి ఈ రూట్లో మీకు బాగా మంచిగా లిఫ్ట్లు అయితే చిక్కుతాయన్నారు. కానీ సింగిల్ హైవే లాగుంది. చూద్దాం, లిఫ్ట్ ట్రై చేస్తా, వెహికల్ ఏదైనా ఆపుతుందేమో. ఏ ఆపట్లేదు. నెక్స్ట్ వెహికల్ చూద్దాం, ఇదైనా ఆపుతుందేమో. వీడు ఆపకపోతే ఇంకా మనం ఏం చేయలేం. ఆపలేదు ఆపలేదు వెహికల్. పెద్ద దూరం నాసిక్ పెద్ద దూరం ఏం లేవు, వన్ అవర్ జర్నీ అంతే. నాసిక్ అయిపోతే next Gujarat twelve state complete అవుతుంది. గుజరాత్లో అడుగు పెడతానే సక్సెస్ఫుల్గా. అబ్బాయి అయితే మనకి తినేకి ఇచ్చారు, తినేకైతే ఇచ్చారు నాష్టా తినని సమోసా ఏదో ఉంది. అంతే, మనము దేవుని నమ్ముకుని వెళ్తే భోజనం ఎట్లా చిక్కుతుందనే ఇదే శాస్త్రం. దేవుడు నా ఎంత ఉన్నా ఎక్కువ నాకు ఇదే శాస్త్రం. ఎందుకంటే ఇప్పుడు ఆకలేస్తా అని ఎట్లా అనుకుంటే బైకులు వెళ్ళేస్తాను ఆపి ఇది ఇచ్చారు తినమని. అయితే దానిలో వచ్చేయండి ఏవో స్వీటు అంటే స్వీట్ అంటే ఏంటో ఉన్నా నేను తిన్నప్పుడు చూపిస్తాను, నాకు ఆ పేర్లు తెలియదు. వెళ్తా అంటే ఆ భయ్య ఫుడ్ డొనేషన్ చేస్తా అనుకుంటా. అంటే మనం ఒక సాయం చేస్తా మనకు సాయం వస్తుంది అన్నట్టు. నేను ఎప్పుడో చేసిన ఫుడ్ డొనేషన్ ఇప్పుడు నాకు సాయం వచ్చింది టిఫిన్ కింద. కానీ తాగి తాగి నీళ్ళు లేవు, తాగే నీళ్ళు లేక ఇంకా తినలేదు. కానీ నీళ్ళు తాగి పట్టుకుని తిన్నాం. మనమైతే చాలా కిలోమీటర్లు అయితే వాక్ చేసాము. భుజాలు చాలా నొప్పిస్తున్నాయి. ఇంకో ఇక ఒక మనకు రాయినది ఉంటుంది కదా, ఇంకో స్పీడ్ ఎంత అలా ఎంత డిస్టెంట్ ఉన్నాను రాయి మీద అయితే కూర్చున్నా. రానాను ఇంక వెళ్తా అంటే మన లిఫ్ట్లు కూడా చిక్క చాలా ఇబ్బంది. మేమైతే ఇప్పుడు నాసిక్ అయితే వెళ్తున్నాము.
వెళ్తున్నాం అట్లా ఫుల్ అలసిపోయా అసలుకి. మనకు నాసిక్ ఇంకా యాభై ఏడు కిలోమీటర్లు అయితే ఉంది. ఒక అతను జస్ట్ ఇప్పుడే ఫైవ్ కిలోమీటర్స్ అయితే లిఫ్ట్ ఇచ్చాడు. ఇంకా మా బ్యాగ్ పోయి ఉండి మొబైల్ తీసే కాలే, చిన్న బైక్ అయిపోయి అందుకు వీడియో తీయలేదు. ఇప్పుడైతే మనం ఇంకా నాసిక్కి ఇంకా ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉన్నట్టుంది. ఇంకా అన్న వాళ్ళు పిలిచి చాయ్ బిస్కెట్ వాటర్ కావాలంటే వాటర్ ఇచ్చారు. Thank you so much అన్న. నాకు నాకు హిందీ రాదు కానీ కొంచెం కొంచెం అర్థం చేసుకుని కొంచెం జా మాట్లాడినారు. Thank you భయ్యా, thank you so much, thank you భయ్యా. అయితే చిన్నదంకా అయితే దింపా అన్న. చిన్న అనేది ఊరిపోయండి. మళ్ళీ చిన్నదంకా దింపా ఫైవ్ కిలోమీటర్స్ చిన్నకి. ఇక్కడ నుంచి థర్టీ టూ కిలోమీటర్స్ అయితే నాసిక్ ఉంది మనకు. టైము పన్నెండు అవ్వింది అంటే nine ten eleven twelve twelve four hours journey. Sorry four hours జర్నీనా, just one and half hour ట్రావెలింగ్కే. నాకు లిఫ్ట్ ఇచ్చిన అతను కొంచెం తాగినట్టున్నారు. హిందీ వచ్చా అంట ఆయన చెప్పే హిందీ నాకు అర్థమే కావట్లేదు కొంచెం, మళ్ళీ నాకేంది కాదని అంటున్నారు. మనమైతే ఇప్పుడు ఇట్లయితే ఈ రూట్లో అయితే వెళ్ళాలండి మనము నాసిక్కి. ఇంకా నాసిక్కి ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ అలాగ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాయలసీమ అనంతపూర్, నాసిక్ గుజరాత్ ఆల్ ఇండియా గుమరా బాయ్. భయ్యా అయితే ఇప్పుడు మళ్ళీ లిఫ్ట్ ఇచ్చారు, చూసి ఆపి కొంచెం ముందర దాకా లిఫ్ట్ ఇస్తా అని.
और गिरनारा दर्शन करतो हमारा पाच कार्यक्रम
అంకుల్ వచ్చి అన్న పిలిచే వాటి మాట్లాడుతున్నారు మనకి. చాలాసేపు నుంచి మాట్లాడుతాను, తింటావా తింటుంది బాయ్ హ్యాపీ తీసుకెళ్తాను. అయితే చాలా హెల్ప్ చేశారు మనకు. మళ్ళీ బై అన్న ఈ అంకుల్ వాళ్ళు వచ్చి ఇంకా మధ్యలో రోడ్లో కనపరిచి మాట్లాడి ఫుడ్ తెప్పిస్తా, మళ్ళీ డైరెక్ట్ గుజరాత్ హైవేకి ఎక్కిస్తా అన్నారు. మన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం అది. అంకుల్ వాళ్ళు వచ్చి ఫుల్ హెల్ప్ చేశారు మనకు, ఫుడ్ కూడా ఇప్పించారు. ధన్యవాదాలు అంకుల్.
ड्युटी है। Thank you. हाँ,
Thank you so much. అదైతే మనము ఓన్లీ వెజ్జే తింటాం, నాన్ వెజ్ తినాం. వినాయక చవితి నిమజ్జనం వరకు మనకు వినాయకుడికి దీక్షలు ఆ టైప్లో ఉంటాం మనము. ఏది ముట్టుకోము, ఏది తినాం, జస్ట్ వెజ్ ఒకటే కాబట్టి వెజ్ తింటున్నాం. మనమైతే ఇప్పుడే కడుపు నిండా తిన్నాము. ఆ అంకుల్ ఏదో సంథింగ్ ఏదో జాబ్ చేస్తున్నట్టున్నా ఏదో చెప్పా నాకు. ఆ హిందీ అనేది కొంచెం నాకు కొంచెం ఇబ్బంది పడినా. ఇక ఫేమస్ లార్డ్ శివ టెంపుల్ అయితే ఉంది, చెమ్మకేశ్వర్ శివ టెంపుల్ అని. కొంచెం నాకు నోటు కదా, ప్లీజ్ ఏమనుకోకండి. మన సిటీలో ఎందుకంటే కవర్ చేయను కొన్ని ప్లేసెస్. ఇంత ఇంత హైవేలో మనకి అయితే లిఫ్ట్ చిక్కదు. అందుకనే నేను సిటీలో ఆల్మోస్ట్ కొన్ని ప్లేసులు ఉంది కదా స్కిప్ చేసి నాలుగైదు చూపించి వెళ్ళిపోయి. ఇదే ఈ ట్రాఫిక్ జామ్కి మన లిఫ్ట్ అనేది చిక్కదు, ప్లస్ బైక్స్ ఎక్కువ ఆపరు. అయితే కొంచెం దూరం వచ్చాను సిటీలో అయితే భయ్యా లిఫ్ట్ ఇచ్చారు, ధన్యవాదాలు భయ్యా. కొంచెం ఊరిలో అయితే దింపుతాను అక్కడి నుంచి వెళ్ళి అన్నారు. భయ్యా చూసి వదల నాకు కదా అంటే అన్న ఇన్స్టా ఐడి ఉందన్నమాట, ఫేస్ చూపి నేను నా ఫేస్ ఇంకా చేయలేదు. త్ర్యంబకేశ్వర టెంపుల్కి అయితే వచ్చామని. ఇక్కడ శివుడు అయితే ఉంటాడు. ఇక్కడే యమునా నది ధర్మస్థలం, యమునా నది యమునా నది ధర్మస్థలం ఇక్కడే యమునా నది పుట్టింది ఇక్కడే. మనకు లోపల టెంపుల్లోకి అయితే వెళ్దాం పండి. దర్శనానికి వెళ్తున్నాం. టూ హండ్రెడ్ దర్శనం ఫ్రీ దర్శనం అని మనం ఫ్రీ దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఎంతసేపు అవుతుందో తెలీదు.
జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారండి దర్శనానికి. ఫోర్ అవర్స్ పైన అయిపోయి నైట్ అయిపోయింది నాకు అసలుకి.
గుడి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. ఇక్కడ నుంచి వాటర్ అయితే వస్తున్నాయి. ఇక్కడ శివుడు అయితే ఉన్నారు.
అరే అట్లా పెట్టరు. అయ్యో జరుగు, నేను పానీ అభిషేకప్ప.
భయ్యా ఏకే ఏకే what అభిషేకం. ఓకే, ఇకైతే అభిషేకం నీళ్ళు అయితే వస్తున్నాయి మనకు.
లేలో పీలో.
Thank you thank you భయ్యా. ఇక్కడైతే మాకు స్వామివారికి అభిషేకం చేసే నీళ్ళు అయితే వస్తున్నాయని. ఇంకా మనం స్టార్ట్ అయిపోదాం. మొబైల్లో ఛార్జింగ్ లేదు, త్రీ పర్సెంట్ ఉంది. నెక్స్ట్ అయితే మనం గుజరాత్కి స్టార్ట్ అవుదాం. Let's go. అయితే నైన్ భయ్యా మనకైతే ఇప్పుడు అహ్మదాబాద్కి వెళ్ళాలి కాబట్టి లిఫ్ట్ చిక్కుతే ఓకే. యూట్యూబ్ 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 ఆ లిఫ్ట్ చిక్కుతే ఓకే, లేకపోతే కొంచెం ఆటో వరకు కొంచెం తేడా తేడా ఉన్నా అంటే టైట్ నైట్ కదా, టైంకి ఎయిట్ అవుతుంది తాగింటారు, కామన్ థింగ్. మనకు సీదా ఇదే ఇవే అహ్మదాబాద్ రూటు. చాలా నైట్ అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. లిఫ్ట్కి అయితే ట్రై చేస్తున్నాం, మళ్ళీ లిఫ్ట్ అయితే ఏం చిక్కట్లేదు. యూట్యూబ్లో ఆయిల్ ఎట్లెట్లే వెళ్ళట్లే, కానీ ఎన్ఏ ఎన్ఏ సిక్స్టీన్ హైవే అని చూపిస్తాను. ఈ మన బ్రో వాళ్ళు వచ్చి ఇక్కడే వెళ్తా అంటే అడిగిన ఎక్కడి నుంచి ఏమని ఇలాగా ట్రావెలింగ్ వితౌట్ మనీ అంటే ఒక సెల్ఫీ అని సెల్ఫీ తీసుకున్నారు. Thank you భయ్యా సెల్ఫీకి. మళ్ళీ అయితే పెట్రోల్ బంకులు అడిగితే బైక్లో అయితే లిఫ్ట్ ఇచ్చాయి. టెంపుల్ అయితే సేఫ్. నాసిక్ చాలా డేంజరస్ ప్లేసు. ఎవరు ఏం అడిగినా మీ నాసిక్ లోకలే అని చెప్పండి అని బైక్ పిల్లలు అయితే లిఫ్ట్ ఇచ్చారు, చిన్నపిల్లలు. ఈ టెంపుల్ దగ్గర తెచ్చి వదిలిన ఇక్కడ స్టే అడగండి అని, కానీ జనాలు ఎక్కువ ఉన్నారు. నైన్ టెన్ అవుతే అడుగుదాం. ఒకవేళ వీళ్ళు ఏమంటారు, ల్యాండ్ అయితే పెద్దగా వేసుకోమంటారు, చూద్దాం. ఆ దేవుడికి వదిలేస్తాను నా సమస్యని. మరి దాన్నము వీళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. ఇది ట్రస్ట్ ఇక పనుకునేకి లేదు అని చెప్పేసి నైట్ తొమ్మిదిన్నర పది అవుతాని. ఈ ఈ సిటీకి వస్తే నాసిక్ డేంజర్ అని చెప్పేసి నా లిఫ్ట్ ఇచ్చినారు. ఏదో లిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోక అంటే నా మంచిగా చెప్పే కానీ భయం వస్తాను. డేంజర్ అంటే ఒక భయం కాదు అసలుగా. నాకు హిందీ అదొక్కు నైట్ ట్రావెలింగ్ చేసాను, మళ్ళీ హైవేకి వెళ్ళాలా, చాలా దూరం చి బతుకు. అయితే మనకి హిందీ కాదన్నమాట. Thank you, ధన్యవాదమా. డబ్బులు ఇచ్చి నిమ్మకాయలు వచ్చి మీకు తప్పకుండా తాగండి అని ఇచ్చింది. ధన్యవాద ధన్యవాద జీ అమ్మ. మనకైతే ఈరోజు అయితే స్టే చిక్కింది. ఈరోజు ఫ్యామిలీ వాళ్ళైతే మనకు హెల్ప్ చేస్తున్నారు. ఫ్రూట్స్ అమ్ము ఇవే కాయగూరలు అన్నీ అమ్ముతామట అన్న వాళ్ళు. ఈరోజు మా ఇంట్లో ఉండి తినేసి పొద్దున్నే మంచి ఫ్రెష్ అప్ వెళ్ళమన్నారు. ఇబ్బంది ఏం లేదు. ఇక్కడే మనం ఉండేది ప్రజెంట్. ఇదే వెహికల్, వెహికల్లో మేము వెళ్తాం. వెళ్ళి వాళ్ళ ఇంట్లో స్టే చేసి మార్నింగ్ స్టార్ట్ అవుతాం.
Okay bye.
మనకైతే భయ్యాని ఫస్ట్ పిలిచా, లేట్ అవుతాను భయ్యా, టైం ఓగయా టైం ఓగయా అని చెప్తా అంటే లేదు అని మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీని అయితే పరిచయం చేశారు. వాళ్ళ మమ్మీగా అయితే బాగా రిసీవ్ చేసుకున్నారు. మళ్ళీ వాళ్ళ అన్న పిలిచి మాతో పాటు ఈ రోజు వచ్చేయి, ఇక్కడ స్టే చెయ్యి, తినేసి వెళ్ళి మార్నింగ్ అయితే వెళ్ళమన్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఫ్యామిలీ వాళ్ళైతే ఇన్వైట్ చేస్తున్నారు. హాయ్ హాయ్ చోటే, హాయ్ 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 బోలో యూట్యూబ్ యూట్యూబ్. ఇప్పుడైతే మనకైతే ఇంటికైతే ఇన్వైట్ చేశారు అన్న వాళ్ళు. ఇంట్లోకి అయితే వచ్చాము. వాళ్ళ ఇంట్లో వచ్చి ఇది అనేది కర్రీ ప్లస్ ఇది చపాతి మాట. అంత భయ్య వాళ్ళ ఇంట్లోనే ఈరోజు అయితే స్టే. ధన్యవాదాలు భయ్య. ఏ అమ్మా thank you so much food భయ్యా. ఇవ మమ్మీ మమ్మీ అన్న వాళ్ళ మమ్మీ అంత ఫ్యామిలీ అంతా చిన్న పిల్లలు.
Mummy mummy.
ఈరోజు అయితే బాగా హ్యాపీగా ఉంది. ఒక ఫ్యామిలీతో అయితే ఈరోజు మనం స్టే చేస్తున్నాం నైట్కి. ఫుడ్ అయితే బాగుంటుంది, నాకు ఇష్టం చపాతి.
सारा एक ये और
ప్లస్
ये अचार अचार।
अरे ऐसे कैसे घूर रहा है भाई? आदमी है कि सी सी टी वी कैमरा है?
ఇప్పుడైతే కడుపు నిండా భయ్య వాళ్ళు ఫుడ్ అయితే పెట్టేశారు. ఇంకా స్టేకి అయితే ఇక్కడ ప్లేస్ చూపిస్తున్నా, అక్కడ పనుకోవాలి. ఇంకా ఈ రోజుకి ఇక్కడే మన స్టే. భయ్యా బెడ్ వేసి ఇస్తాను నాకు. భయ్యా వాళ్ళ కూతురు చిన్న హాయ్ బోలో. ఇక్కడ ఇంకా పనుకునే నైట్కి అయితే మనం
మొత్తానికి స్టే అయితే చిక్కిన ఎలాగో ఆ భయ్యన దగ్గర పాపం బెడ్షీట్ అని వాళ్ళవి రగ్గుగా వాళ్ళు ఇచ్చారు. దగ్గర బెడ్షీట్ అన్ని వేసి ఇచ్చి ఇది వాళ్ళ పాత పాత ఇల్లు అనుకుంటా. ఇక్కడైతే మనకు స్టే చిక్కింది. మంచి ఫ్యామిలీ చూసి కడుపు నిండా భోజనం పెట్టారు. ఓకే, చపాతీ ముఖ్యంగా నాకు ఇష్టమైన ఫుడ్ పెట్టారు. ఓకే, గుడ్ నైట్ అందరికీ.